వేగవరం బీసీ కాలనీలో రేషన్ స్టాక్ పాయింట్ను ప్రారంభించిన దాసరి శ్యాంచంద్రశేషు. జంగారెడ్డిగూడెం మండలం వేగవరం బీసీ కాలనీలో పౌర సరఫరాలకు సంబంధించి రేషన్ స్టాక్ పాయింట్ను టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి డాక్టర్ దాసరి శ్యాంచంద్రశేషు, వేగవరం సర్పంచ్ నాగరాజు ప్రారంభించారు. ఈ సందర్భంగా శేషు మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వ హయాంలో ఉన్న పాయింట్ను గతంలో తొలగించడంతో ఆ నుంచి వేగవరం వచ్చి రేషన్ పట్టుకెళ్లడానికి దాదాపు నాలుగు వందల మంది కార్డు హోల్డర్లు ప్రతి నెల తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు. ఈ సమస్యను స్థానిక MLA రోషన్ కుమార్ దృష్టికి తీసుకెళ్లగా వెంటనే స్పందించిన MLA జంగారెడ్డిగూడెం మండల తహసీల్దార్తో మాట్లాడి వారికి ప్రత్యేక పాయింట్ ఏర్పాటు చేసి వారికి అక్కడే రేషన్ అందించాలని ఉత్తర్వులను జారీ చేశారని శేషు అన్నారు. అనంతరం స్థానిక నేతలతో కలిసి బీసీ కాలనీలో శుభ్ర పరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మండల ప్రధాన కార్యదర్శి కుక్కల మాధవరావు, గ్రామ టీడీపీ అధ్యక్షుడు ఆల్పాటి దుర్గారాం, జనసేన అధ్యక్షుడు అనిశెట్టి శ్రీనివాస్, నడుపుడి శ్రీనివాస్, చిన్ని కృష్ణ, బల్లె సత్యనారాయణ, పంబి సత్యనారాయణ రాంబాబు, ఎరుకు నాయుడు, పైడిరాజు, అప్పలనాయుడు తదితరులు పాల్గొన్నారు.
చూడండి చూడండి ఇటు. వేగవరం పేరెంట్స్ మీటింగ్ జరిగిందా? టీచర్స్ పేరెంట్స్ మీటింగ్ కదా, వచ్చారా మీ మదరు? డాడీ వచ్చారా? తమ్ముడా? ఇద్దరికే తల్లికి వందనం పడిందా? ఇద్దరికే భోజనం పెడుతున్నారా అక్కడ? బాగుంటుందా? సన్న బియ్యం పెడుతున్నారా? అన్నీ బాగా ఇస్తున్నారా? గుడ్డు గుడ్డు పెడుతున్నారా?
యూనిఫామ్ ఇచ్చారా?
చిక్కి చిక్కి ఇస్తున్నారా? అన్నీ బాగున్నాయిగా. ఓకే, ఎన్నో తరగతి?
Second
second ranking. Telugu medium, English మీడియమా?
English.
అమ్మో, English medium. Okay, very good. నువ్వమ్మా సిక్స్త్ క్లాసా? ఎక్కడ? వేగవరంలోనా? నేను పేరెంట్స్ టీచర్స్ మీటింగ్కి వెళ్ళావా? ఎవరు వచ్చారు నీతో పాటు? మీ అమ్మగారు వచ్చారా? ఓకే, భోజనం పెట్టారా అక్కడ? తిన్నారా? బాగుండిందా? తల్లికి వందనం పడిందా? ఏం చేశారా? డబ్బులు బట్టలు కొనుక్కున్నారా?
చెప్పమ్మా, పిల్లల పుస్తకాలకి ఖర్చు పెడతాను.
పడినాయా?
మరి అది.
కొట్టుకూలి అన్నీ ఓకేనా? యూనిఫామ్ వేసుకున్నావా? బాగుందా? బ్యాగ్ ఇచ్చారా? బ్యాగ్ బాగుందా? సరే.
మరి అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు జంగారెడ్డిగూడెం మండలం వేగవరం శివారులోని బీసీ కాలనీ నందు సుపరిపాలన ముందడుగు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి రాష్ట్ర అధికార ప్రతినిధి అయినటువంటి డాక్టర్ శ్యామసుందర శేషు గారికి, అలాగే గ్రామ పార్టీ అధ్యక్షులు రాము గారికి, అలాగే మరి బీసీ నాయకులకు, ఈ కూటమి నాయకులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ యొక్క పదమూడు నెలలు కూడా ప్రజలు ఎంతో హర్షిస్తున్నటువంటి విషయం. ఎందుకంటే ఇచ్చిన మాటకి ప్రతి దాని హామీల్ని సూపర్ సిక్స్లో భాగంగా ప్రతి హామీని నెరవేర్చుకుంటూ ఈ ప్రభుత్వం, ఈ ఎన్డీఏ కూడా ముందుకు సాగుతూ ఉంది. ఈ ప్రజలు కూడా ఈ పదమూడు నెలల పరిపాలన గురించి మేము ఈ యొక్క కార్యక్రమాన్ని చేపడుతూ ఉంటే ఎంతో ఆనందం వ్యక్తపరుస్తూ, రాబోయే రోజుల్లో ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చేయాలని ఆకాంక్షిస్తూ వారి యొక్క ఆశీస్సులు అందించడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా ఏదైతే మరి మేము సూపర్ సిక్స్లో భాగంగా ఇచ్చిన హామీల్ని దాదాపుగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ హామీలు అమలు చేయడం జరిగింది. మిగతావి కూడా అతి త్వరలోనే అన్నదాత సుఖీభవ, అలాగే రేపు ఆగస్టు పదిహేను నుంచి ఉచిత మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఇంకా మెగా డిఎస్సి కూడా మరి తీయడం జరిగింది. దాంతో భాగంగానే ఈ ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళ భృతి, నిరుద్యోగ భృతి కూడా అతి త్వరలో అందించడం జరుగుతుంది. ఖచ్చితంగా ఏ అయితే ఈ ఎన్డీఏ కూటమిలో తరపున ఇచ్చినటువంటి హామీని ప్రతి నెరవేర్చుకుంటూ ప్రజలకు మంచి సుపరిపాలన అందించాలనే ఉద్దేశంతోనే ఈ ఎన్డీఏ కూటమి పనిచేస్తుందని ఆశిస్తూ, మీ అందరి ఆశీస్సులు తప్పనిసరిగా ఈ చంద్రబాబు నాయుడు గారి మీద ఉండాలని, రాబోయే రోజుల్లో కూడా ఇలాగే మీ ఆశీస్సులు కూడా ఇస్తారని తెలుపు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.